ఇంటికైతే వచ్చేస్తారు. రాగానే ఇంకా ప్రభావతి ఏ మీనా మీనా అని అంటుంది. దాంతో బాలు మీనా కిందకి వస్తారు. ఏమైంది అత్తయ్య గారు, ఏమైందంటావంటే అక్కడ అంతా గొడవ చేసి ఇంకా ఏం తెలియనట్టు అమాయకంగా నటిస్తున్నావేంటి? మర్యాదగా నువ్వు అలాగే ఆ బాలు ఇద్దరు కలిసి వెళ్ళి ఆయనకి క్షమాపణ చెప్పి శృతిని అలాగే రవిని ఇంటికి తీసుకురండి అని అంటూ ఉంటే ఇక సత్యం వాళ్ళు అక్కడికి వెళ్ళరు అని అంటాడు. ఏంటండి మీరు కూడా అలా మాట్లాడుతున్నారు? వీడు అంత గొడవ చేసి ఆయన మీద చేయి చేసుకోవడం వల్లే కదా ఇదంతా జరిగింది. ప్రభా, అక్కడ నీకేం కనిపించిందో మర్చిపోయావా? లేదంటే అలా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అది కదండి, వీడు ఎలాంటి విషయంలోనైనా ఆయన మీద చేయి చేసుకోవడం మాత్రం తప్పే. చూడు లక్షావతి, నువ్వు నీ కుటుంబం గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే అలా చూస్తూ ఊరుకుంటావేమో వాళ్ళకి డబ్బులున్నాయని. కానీ నా కుటుంబం గురించి అందులోని మనుషుల గురించి తప్పుగా మాట్లాడితే నరికి పాడేస్తాను అని వెనకాలనే ఇదిగో ఈ ఆవేశమే ఇక్కడి వరకు తీసుకొచ్చింది. మర్యాదగా నువ్వు వెళ్ళి రవి వాళ్ళ శృతి వాళ్ళ నాన్నకి క్షమాపణ చెప్పి శృతిని ఇంటికి తీసుకొచ్చావా లేదు, లేదంటే మీరు ఇప్పుడే ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అని ప్రభావతి అంటుంది. దాంతో బాలు అవును లక్షవతి సరే అలాగే చేస్తాను అని అంటాడు. ఇక మీనా కూడా ఏవండి అని అంటుంది. ఇక అక్కడే ఉన్న సత్యం బాలు అలాగే మీనా నా గదిలో ఉన్న నా బ్యాగ్ని కూడా సర్ది తీసుకురామ్మా అని అంటూ ఉంటే ఇక ప్రభావతి అదేంటండి వాళ్ళని నేను వెళ్ళమంది, మీ బ్యాగ్ ఎందుకు సర్దడం? ఎందుకంటే నేను కూడా వాళ్ళతో పాటు ఎందుకంటే నేను కూడా నా కొడుకు బాలుతో పాటు బయటికి వెళ్ళిపోతాను. అదేంటండి మీరేం చేశారని? మరి వాడేం చేశాడు ప్రభా? అంత గొడవ చేశాడు కదా. చూడు వాడు గొడవ చేసిందే నీకు కనిపిస్తుంది, ఆ సురేంద్ర మాటలు నీకు కనిపించలేదా? ఫంక్షన్కి వచ్చినప్పటి నుంచి వాడు సైలెంట్గానే ఉన్నాడు. ఆ సురేంద్ర ఎన్నో రకాలుగా అవమానించాలని చూసినా, ఆ సురేంద్ర మనుషులు పెట్టించి వీడిని ఇబ్బంది పెట్టాలని చూసినా సరే అవన్నిటినీ కూడా తట్టుకొని ఫంక్షన్లో గొడవ జరగకూడదని మౌనంగా చూస్తూ ఊరుకున్నాడు. కానీ సురేంద్ర ఇంతకు తెగించాడు. మన ఇంటి కోడల్ని దొంగ అన్నాడు. ఇంకా చాలా నీచంగా మాట్లాడాడు. అలాంటి వాడిని వెనకేసుకొస్తే మాత్రం ఊరుకోను. మరి మన ఇంటికి శృతి ఎలా వస్తుందండి? అది రవి చూసుకుంటాడు. రవికి శృతి భార్య కాబట్టి ఇదంతా కూడా రవిని చూసుకుంటాడు. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలే అంటూ సత్యం లోపలికి వెళ్తాడు. ఇక రోహిణి అయితే విద్యతో ఫోన్లో మాట్లాడుతుంది. ఏంటి మీ ఇంట్లో పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది? మా ఇంట్లో పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఆంటీ మంచి ఫైర్ మీద ఉంది. ఇప్పుడు బాలు మీనా మీద ఆంటీకి చాలా కోపం ఉంది. పోనీలే, ఈ రకంగానైనా నువ్వు మీ ఆంటీ నుంచి తప్పించుకున్నావు. అవును, ఇదెక్కడ నా వైపు తిరుగుతుందేమోనని నాకు భయంగా ఉంది విద్య. అలాంటి అవకాశం రాకూడదు అంటే శృతి ఎట్టి పరిస్థితిలోనూ మీ ఇంటికి రాకూడదు. అప్పుడు మీ ఆంటీ ఫోకస్ అంతా శృతిని ఇంటికి తీసుకురావాలన్న ఆలోచన మీదే ఉంటుంది. కాబట్టి నీ గురించి పట్టించుకోదు.
అందుకే నువ్వు వీలైనంత వరకు బాలు అలాగే మీనాకి సపోర్ట్ చెయ్యి. అప్పుడు కానీ శృతి అక్కడే ఉంటుంది. అప్పుడే నీ టైం కూడా బాగుంటుంది. ఈ టైంలో నువ్వు చూసుకొని మనోజ్తో మాట్లాడి సపరేట్గా వెళ్ళిపోయి విడికాపురం పెట్టుకోవడం బెటర్. అవును విద్య, నువ్వు చెప్పిందే కరెక్టు. నేను ఎలాగైనా సరే మనోజ్తో మాట్లాడి మనోజ్ని వీలైనంత త్వరగా నాతో పాటు సపరేట్గా బయటికి తీసుకెళ్ళిపోతాను అని అంటుంది. అప్పుడే మనోజ్ అక్కడికి వస్తాడు. రోహిణి, ఎవరితో మాట్లాడుతున్నావు? సపరేట్గా తీసుకెళ్ళిపోవడం ఏంటి? ఏమైంది? ఏం మాట్లాడుతున్నావు? మనోజ్ ఏం వినేశాడా ఏంటి? ఏం లేదు మనోజ్, అదే మా నాన్న ఇండియాకి వస్తానన్నారు కదా, ఏంటి వచ్చేసారా ఏంటి? ఆ ఫంక్షన్లో గొడవను చూసేశారా? లేదు మనోజ్, ఫంక్షన్లో ఆయన గొడవను చూసి డాడీ ఇక్కడికి వస్తే మన ఫ్యామిలీ గురించి ఎంత బ్యాడ్గా అనుకుంటారు, అందుకే డాడీ ఇండియాకి వచ్చానని రీచ్ అయ్యానని నాకు మెసేజ్ చేశారు. కానీ నేను ఫంక్షన్ అయిపోయిందని, నేను నీతో మాట్లాడనని, రావద్దని కావాలని డాడీకి సీరియస్గా మాట్లాడి కాల్ కట్ చేసేసాను. అవునా రోహిణి, ఎందుకు అలా చేసావు? అలా చేయకపోతే ఇలాంటి ఫ్యామిలీకి నేను కోడలయ్యానని నీ మీద కూడా ఆయనకి బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేది. అప్పుడు బిజినెస్కి కావాల్సిన అమౌంట్ కూడా ఇచ్చేవారు కాదు. అందుకే అలా చేశాను. మంచి టైం చూసుకొని డాడీని మళ్ళీ ఇండియాకి రప్పిస్తాను, నీకు బిజినెస్ గురించి మాట్లాడతాను. సో thank you Rohini. అయినా ఆ బాలు గొడవల్ల ఇదంతా జరిగింది, పెంట పెంట చేసేశాడు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఒక పక్కన రవికైతే సత్యం ఫోన్ చేస్తాడు. రవి, శృతి ఏమంటుంది? నాన్న, శృతి నా మాట వినట్లేదు, నేనెంత చెప్పినా సరే మొండిగా తయారైంది, వాళ్ళ పుట్టింట్లోనే ఉంటాను అంటుంది. ఏంట్రా మరి నువ్వేం చేస్తున్నావు? నేనేం చేస్తాను నాన్న, నేనైతే మాత్రం అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేను, అందుకే ఇంటికి వచ్చేస్తున్నాను అని చెప్పేసి రవి అయితే ఇక ఇంటికి వచ్చేస్తాడు. ఇంకా ఒక పక్కన శృతి వాళ్ళ పేరెంట్స్, ఏంటమ్మా శృతి, రవి నీ ప్రేమించాను అన్నావు, ఆ అబ్బాయి నీ మాట వింటాడన్నావు, కానీ ఇప్పుడు నువ్వు ఏం చెప్పినా ఆ అబ్బాయి వినట్లేదేంటి? నీతో పాటు ఇక్కడే ఉంటాడనుకుంటే వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయాడేంటి? మమ్మీ, రవి గురించి నీకు బాగా తెలుసు, రవికి ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం, వాళ్ళ ఫ్యామిలీతో విడిపోవడం అంటే రవికి నచ్చదు, అందుకే కదా మేము అక్కడికి వెళ్ళింది. అడ్జస్ట్ కాలేకపోయినా రవి కోసం నేను ఆ ఫ్యామిలీలో ఉండడానికి అడ్జస్ట్ అయ్యాను, కానీ ఇంత జరిగాక ఇప్పుడు అక్కడికి వెళ్ళాలంటే మాత్రం నాకు అస్సలు నచ్చట్లేదు. అమ్మ శృతి, మమ్మల్ని నువ్వు అర్థం చేసుకున్నావు, అదే మాకు చాలు అని శోభ అలాగే సురేంద్ర అంటాడు. అవును, అసలు బాలు ఎందుకు డాడీ పైన చేయి చేసుకున్నాడు? డాడీ మీద చేయి చేసుకునేంత కోపం బాలుకి ఎందుకొచ్చింది? అసలు అక్కడ ఏం జరిగింది అని వెనకాలనే ఒక్కసారిగా శోభ అలాగే సురేంద్ర ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. ఇక శోభ, శృతి, ఇప్పుడు అదంతా ఎందుకు? జరిగిపోయిన దాన్ని మళ్ళీ తలుచుకుంటే బాధ తప్ప ఏమీ మిగలదు. అది కాదు మమ్మీ, అసలు బాలు కారణం లేకుండా ఒక మనిషి మీద గొడవ పడ్డు చేయి చేసుకోడు, అందుకనే వాడొక తాగుబోతు. అలాంటి వాళ్ళకి గొడవ చేయడం కొత్తేమీ కాదు కదా బేబీ, దీని గురించి నువ్వు వదిలేసి అని చెప్పేసి శృతికైతే వాళ్ళ మమ్మీ అంటుంది. ఇంకా శృతి కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇంకా ఒక పక్కన ప్రభావతి అయితే, సత్యాన్ని, ఏంటండి రవి ఏమో ఇంటికొచ్చేశాడు, శృతి ఏమో వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లోనే ఉంటానంటుందంట. ఇలా అయితే రవి కాపురం ఎలా చక్కబడుతుంది? మీరే ఏదో ఒకటి చేయాలి. ఏం చేయమంటావు ప్రభా? ఏముంది, ఆ బాలుగాడిని వెళ్ళి ఆ సురేంద్ర గారి కాలు పట్టుకోమను, అప్పుడు శృతి ఇంటికి వచ్చేస్తుంది. అవును, చచ్చినా వాడా పని చేయడు. మీరే అలా అంటే ఎలా అండి? చూడు ప్రభా, బాలు తప్పేమీ లేదు, అందుకే ఈ విషయంలో బాలు ఎటువంటి నిర్ణయం తీసుకోడు అని అంటూ ఉంటే మరి ఎలా అండి శృతి రవి కలిసేది? వీళ్ళ వీళ్ళ వల్ల వాళ్ళిద్దరు విడిపోవాలా? వాళ్ళేం తప్పు చేశారు అని అంటూ ఉంటే అప్పుడే మీనా అక్కడికి వస్తుంది. అమ్మ మహాతల్లి, ఇదంతా జరిగిందే నీ వల్ల. ఎప్పుడు చూసినా శృతి నాకు చెల్లెల్లాంటిది, శృతి అంటే నాకు ఇష్టం, శృతి ముక్కుసూటిగా మాట్లాడుతుంది, ఆ అచ్చం మా ఆయనలాగే అని శృతిని తెగ పొగడేస్తూ ఉండేదానివి కదా, మరి ఇప్పుడేమైంది? శృతి రవి విడిపోయారు, ఇప్పుడు నీకు ప్రశాంతంగా ఉందా? అత్తయ్య అలా మాట్లాడుతున్నారేంటి? నేనేదో వాళ్ళిద్దరిని విడదీసినట్టు అలాగే ఉంది కదా. మరి శృతి వాళ్ళ పుట్టింట్లో ఉంది, నువ్వొక్కసారైనా దాని గురించి బాధపడ్డావా, ఆలోచించావా? చెప్పవే. ఇంకా నాలుగు ఉసుగొలిపి ఆ బాలుగాన్ని రెచ్చగొడుతున్నావు. చూడు లక్షావతి, నన్నెవ్వరూ రెచ్చగొట్టట్లేదు. వీడింకా ఇంట్లోనే ఉన్నాడా? అవును, నేను ఇంట్లోనే ఉన్నాను. చూడు, రవి శృతిని కలిపే బాధ్యత మాది. వాళ్ళిద్దరిని ఎలా కలపాలో ఏం చేయాలో మాకు తెలుసు, మేము చూసుకుంటాం. నువ్వేమీ కొలెస్ట్రాల్ తెచ్చుకొని మా నాన్న మీద పడమాకు. నాన్న, రవిగాడిని శృతిని కలిపే బాధ్యత మాది, మేము చూసుకుంటాం కదా అని చెప్పేసి అంటాడు. ఇంకా ఒక పక్కన బాలు అయితే రవి దగ్గరికి వెళ్తాడు. ఇక రవి అయితే కిచెన్లో పనిచేసుకుంటూ ఉంటాడు. ఒరే రవి, ఇట్రారా, నీతో మాట్లాడాలి. ఏంటన్నా, ఏం మాట్లాడాలి? చెప్పాలంటే నేనే నీకు సారీ చెప్పాలి, కానీ నిన్ను చూడలేక నిన్ను ఫేస్ చేయలేక తప్పించుకుంటూ తిరుగుతున్నాను. ఏంట్రా అలా మాట్లాడుతున్నావు? అవునన్నయ్య, నీ విషయంలో, వదిన విషయంలో శృతి వాళ్ళ నాన్న అలా మాట్లాడకుండా ఉండాల్సింది. కానీ మా మావయ్య గారు ఆయన ఏజ్ని కూడా మర్చిపోయి చాలా తక్కువ చేసి మాట్లాడారు. గొడవ విషయం తెలిసాక నాకు చాలా బాధగా అనిపించింది. శృతితో ఈ విషయం గురించి మాట్లాడదామన్నా శృతి నా మాట వినటం లేదు. అందుకే ఇక మాట్లాడడం అనవసరం అనిపించింది. తప్పు చేసిన మనుషుల కోసం శృతి ఇంత సపోర్ట్గా ఉండడం నాకు నచ్చలేదు. అందుకే తలాంటి వాళ్ళతో మాట్లాడడం కూడా అనవసరం అనుకున్నాను. అదేంట్రా అలా అంటున్నావు? శృతికి అక్కడ జరిగిన గొడవ ఏంటో తెలీదు. అలాంటప్పుడు తను అలాగే మాట్లాడుతుంది. ఒకసారి కూర్చొని మీరు మాట్లాడుకుంటే కదా జరిగిందేంటో తెలుస్తుంది. ఒక్కసారి నువ్వు డబ్బులమ్మతో మాట్లాడు. లేదన్నయ్య, ఆమె మాట్లాడడానికి కూడా సిద్ధంగా లేదు అని అంటూ ఉంటే ఇటు మీనా అయితే శృతిని కలుస్తుంది. ఇక శృతి, చూడు మీనా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీ మీద చాలా రెస్పెక్ట్ ఉంది, నేను నేను ఒక అక్కలాగా అనుకుంటాను. అందుకే నువ్వు పిలిచిన వెంటనే ఇక్కడికి వచ్చాను. కానీ నువ్వు ఆ రవిగాడి గురించి మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోను. ఇంకా నీ హస్బెండ్ బాలు గురించి అస్సలు మాట్లాడద్దు. చూడు శృతి, నేను వాళ్ళెవ్వరి గురించి మాట్లాడడానికి నేను ఇక్కడికి పిలవలేదు. నేను నా గురించి మాట్లాడడానికే పిలిచాను. మీనా, ఏమంటున్నావు నువ్వు? శృతి, నేను ఒక్కటి అడుగుతాను చెప్తావా?
చెప్పు మీనా. శృతి, నేను ఎక్కడైనా దొంగతనం చేశాను అంటే నువ్వు నమ్ముతావా? చచ్చినా నమ్మను. ఏ ఎందుకు? ఎందుకంటే నువ్వు సెల్ఫ్ రెస్పెక్ట్ గల అమ్మాయివి, సేమ్ నాలాగే ఉంటావు. బంగారం మీద కానీ డబ్బు మీద కానీ నీకు అస్సలు ఆశ ఉండదు. ఒకవేళ అలా నీ దగ్గర ఎవరైనా ట్రై చేయాలన్నా నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ యాక్సెప్ట్ చెయ్యవు. అంతెందుకు, ఆంటీ నేను ఒక్క మాట అన్నారనని నీ ఒంటి మీద బంగారం తీసి ఆంటీకి ఇచ్చావు. ఇప్పటి వరకు ఆ గోల్డ్ గురించి అడగనే లేదు. అలాంటిది నువ్వు దొంగతనం ఎలా చేస్తావు? అవును కదా, మరి నన్ను ఎవరైనా దొంగ అని తిట్టి ఇంత నీచమైన బ్రతుకు బ్రతకడం కంటే అడుక్కు తిను, రోడ్డు మీదకు వెళ్ళి అడుక్కో అని అంటే నీ కోపం వస్తుందా? మీనా, అంత మాట నిన్నెవరన్నారు? ఆ ఈడియట్ని చెప్పు తీసి కొట్టాలి నిన్నంత మాట అన్నందుకు. నీలాంటిది అమ్మాయిని అలా ఎలా అంటాడు? శృతి, అనవసరంగా నోరు జారు మాకు. ఏమైంది మీనా? ఎందుకంటే ఆ రోజు ఫంక్షన్లో నన్ను ఈ మాటలన్నీ అన్నది మీ నాన్న. మీనా, ఏమంటున్నావు నువ్వు? అవును, మీ నాన్న నా గురించి అలా మాట్లాడటం వల్లే ఆయన మీ నాన్న మీద చేయి చేసుకున్నారు. ఇప్పుడు చెప్పు శృతి, తప్పెవరిది అని వెనకాలనే ఒక్కసారిగా శృతి షాక్ అయిపోతుంది. మీనా, ఇంత జరిగిందా? అందుకే నా డాడీ మమ్మీ అసలు అక్కడ గొడవ ఏం జరిగింది అంటే దాని గురించి మాట్లాడొద్దు బేబీ అని తప్పించుకుంటున్నారు. కానీ ఇప్పుడు నాకు తెలిసింది వాళ్ళు నా దగ్గర నిజాన్ని దాచిపెట్టారని. ఇక నేను అక్కడ ఒక క్షణం కూడా ఉండను, ఇప్పుడే నేను ఇంటికి వచ్చేస్తాను అని అంటుంది. దాంతో మీనా చాలా సంతోషపడుతుంది. ఇక ఒక పక్కన సురేంద్ర అలాగే శోభ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి శోభ, మనం వేసిన ప్లాన్తో కూతురైతే ఇంటికి వచ్చింది, అల్లుడు మాత్రం రాలేదు. వాడే ఎన్ని రోజులు ఉంటాడండి? కోడలు లే కూతురు లేకుండా భార్య లేకుండా ఏ మగాడైనా ఒంటరిగా ఎక్కువ రోజులు ఉండలేండి. ఖచ్చితంగా రవి కూడా కొన్ని రోజుల్లో మన ఇంటికి వచ్చేస్తాడు, చూస్తూ ఉండండి నేను రవిని ఎలా మన ఇంటికి తీసుకొస్తానో అని చెప్పేసి అంటుంది. దాంతో ఒక్కసారిగా సురేంద్ర అదే జరగాలి అని అంటాడు. అప్పుడే శృతి అక్కడికి వస్తుంది. మమ్మీ, డాడీ, అసలు ఫంక్షన్లో ఏం జరిగింది? ఏమైంది శృతి, ఇప్పుడు అంత సడన్గా దాని గురించి ఎందుకు అడుగుతున్నావు? అసలు అక్కడ ఏం జరిగిందో చెప్తారా లేదా అని అంటూ ఉంటే, చూసావుగామ్మా, ఆ బాలుగాడు మీ నాన్న మీద చేయి చేసుకున్నాడు. మీ నాన్న ఏదో ఒక మాట మాట్లాడాడని ఆ బాలుగాడు మీ నాన్ననే కొట్టాడు. అవునా మమ్మీ? సరే, మనం ఇప్పుడే అక్కడికి వెళ్ళి మాట్లాడాలి, పద మమ్మీ. నేనెందుకు బేబీ, నేను చెప్తున్నాను కదా, నువ్వు నాతో పాటు రా అని చెప్పేసి ఇక ఇంట్లో ఉన్న లగేజీ బ్యాగ్ని తీసుకుంటుంది. దాంతో శోభ, ఇదేంటి ఈ బ్యాగ్ ఏంటి? ఈ బ్యాగ్ రవి బట్టలు, ఈ బట్టలు రవి ముఖాన కొట్టి వాళ్ళకి మనం చెప్పాల్సిన సమాధానాలు కొన్ని చెప్పాలి, పద మమ్మీ అంటూ రోహిణి శోభాని తీసుకుని శృతి అయితే ఇక ప్రభావతి ఇంటికైతే వస్తుంది. ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళందరూ కూడా శృతిని ప్రభా శోభాని చూసి షాక్ అవుతారు. ఇక ప్రభావతి, అమ్మ శృతి వచ్చేసావా అమ్మా, నువ్వు రావేమోనని ఎంతో భయపడ్డాం. ఇదంతా ఆ బాలుగడి వల్లే వచ్చిందమ్మా. ఆ బాలుగడికి మీ నాన్నకి సారీ చెప్పి కాళ్ళ మీద పడి క్షమాపణ అడగమంటే వాడేమో వినట్లేదు.
ఇక మీనా సంగతి తెలిసిందే కదమ్మా. పోనీలే వదిన గారు, మీరైనా అర్థం చేసుకొని శృతిని మా ఇంటికి పంపించేస్తున్నారు, మాకు చాలా సంతోషంగా ఉంది. చూడండి వదిన గారు, మీరు అనవసరంగా ఏవేవో ఊహించుకుంటున్నట్టున్నారు. మేము ఇక్కడికి వచ్చింది శృతిని ఇక్కడ దింపడానికే కాదు, రవి బట్టలు ఇవ్వడానికి అని అనగానే అప్పుడే అక్కడికి అందరూ వస్తారు. ఇక శృతి, మమ్మీ నేను ఇక్కడికి వచ్చింది రవి బట్టలు ఇవ్వడానికి కాదు, రవితో పాటు ఇక్కడ ఈ ఫ్యామిలీతోనే లైఫ్ లాంగ్ ఉండిపోతానని నీకు చెప్పడానికి ఇక్కడికి తీసుకొచ్చాను. శృతి, ఏమంటున్నా నువ్వు? మమ్మీ, అక్కడేం జరిగిందో మీరు నాకు చెప్పకపోయినా నాకు తెలియదు అనుకుంటున్నారా? నాకంతా తెలిసింది. చూడు మమ్మీ, నేను ఇక్కడికి నిన్నెందుకు తీసుకొచ్చానో తెలుసా? బాలు ఎప్పుడు కూడా ఎవరిని ఒక్క మాట అనడు. కానీ బాలు నాన్న మీద చేయి చేసుకున్నాడంటే ఎందుకు చేసుకున్నాడో నాకు అర్థం కాలేదు. కానీ తర్వాత నాకు తెలిసింది. చూడు మమ్మీ, మీనా ఎప్పుడు కూడా నాకు ఒక అక్కలాగా నాకు తోడుగా ఉండేది. నాకేం రాకపోయినా నాకు హెల్ప్ చేసి నేర్పించేది. అలాంటి మీనాని మీరు దొంగ అన్నారా? మీనాని చాలా చీప్గా మాట్లాడారా? అందుకే మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాను, మీనా ఎలాంటిదో మీకు తెలియాలని. చూడండి మమ్మీ, నేను ఎప్పటికీ ఈ ఇంటి నుంచి ఎక్కడికి రాను. ఇదే నా ఫ్యామిలీ. ఇక మీరు ఎప్పుడైనా నన్ను అక్కడికి తీసుకురావాలని ఏమైనా ప్లాన్లు చేస్తే వాటిని వదిలేయండి. ఈ కూతురు మీకు కావాలి అంటే వచ్చి చూసి వెళ్ళండి, అంతేగాని మా ఫ్యామిలీలో గొడవలు మాత్రం పెట్టద్దు అంటూ శోభకి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. ఇక బాలు, డబ్బులమ్మా, ఇన్నాళ్ళకి నువ్వు నాకు బాగా నచ్చేశావు. ఏం డబ్బులమ్మోలమ్మా, ఇప్పటికైనా నీకు బాగా అర్థమైనట్టుంది. ఇదే విషయం మీ ఆయనతో చెప్పు. ఒరే బాలు, నువ్వు నోరు మీరా. చూడండి వదిన గారు, శృతి చిన్నపిల్ల, తెలియకేదో మాట్లాడుతుంది. శృతి మాటల్ని మీరు పట్టించుకోవద్దు. ఎందుకు పట్టించుకోవద్దు? అదేమి చిన్నపిల్ల కాదు, అది బాగా పెద్దదైందిలే, దాని మాటల ద్వారానే తెలుస్తుంది అని చెప్పేసి అక్కడి నుంచి శోభ అయితే వెళ్ళిపోతుంది. ఇక సత్యం, అమ్మ శృతి, నువ్వు ఇంత త్వరగా అర్థం చేసుకుని ఇంటికి వస్తావని అస్సలు అనుకోలేదమ్మా. అంకుల్, ఆ రోజు అక్కడ ఏం జరిగిందో ఆవేశంలో ఉన్న నేను పట్టించుకోలేదు. కానీ మీరైనా ఎవరైనా నాకు చెప్పాల్సింది, అర్థం చేసుకునేవాడిని. ఈ రవిగాడు ఉన్నాడంటే వీడు ఇంకా స్టూపిడ్. కనీసం ఏం జరిగిందో నాకు చెప్పని కూడా చెప్పలేదు. ఏదైనా అంటే ముఖం ముడుచుకొని నాతో మాట్లాడడం మానేస్తాడు. అసలు వీడి పని అయిపోయింది అని చెప్పేసి రవితో గొడవ పడుతూ ఉంటుంది. ఇక రోహిణి, ఇదేంటి ఈ గొడవ పెద్దదవుతుంది అనుకుంటే ఇంత సింపుల్గా తెలిపిందేంటి? ఇప్పుడు ఆంటీ ఖచ్చితంగా ఇక మా డాడీ గురించి అడుగుతుంది, ఇంకా నా పని అయిపోయినట్టే అని రోహిణి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. ఇంటికైతే.